వియత్నాంకు చెందిన ప్రముఖ వాహనాల కంపెనీ విన్ఫాస్ట్ అంతర్జాతీయంగానే కాకుండా భారత్లో కూడా తన సత్తాను చాటడానికి సిద్ధమైంది. మన దేశంలో మారుతి సుజుకి అంటే ఏ మేరకు ప్రసిద్ధ కంపెనీగా ఉందో అదేవిధంగా వియత్నాంలో విన్ఫాస్ట్ కి అదే రేంజ్లో పేరుంది. ఇది కార్లు, వ్యాన్లు మాత్రమే కాదు, టూ వీలర్స్ ని కూడా విక్రయిస్తుంది. ఈ భారీ automobile సంస్థ తన దృష్టిని ప్రపంచపు అతిపెద్ద ఆటో మార్కెట్ అయిన భారతదేశంపై సారించింది. ఈ ఏడాది జనవరిలో ఢిల్లీలో జరిగిన Auto Expo two thousand twenty five ఈ దిశగా మొదటి బలమైన అడుగుగా నిలిచింది. ఈ ప్రదర్శన వేదికగా విన్ఫాస్ట్ భారత మార్కెట్లోకి ప్రవేశిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ ఆటో ఎక్స్పో కార్యక్రమంలో భారత వినియోగదారుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పలు మోడళ్లను కూడా ప్రదర్శించారు. ఈ వాహనాలు డిజైన్, టెక్నాలజీ, ప్రదర్శనలో ఆధునికతను ప్రతిబింబించడమే కాకుండా భారత రోడ్ల పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రూపొందించబడ్డాయని చెప్పవచ్చు. వీటి ద్వారా భారతదేశమంతా విస్తరించి విన్ఫాస్ట్ ఇక్కడ కూడా ఆర్థిక శక్తిగా ఎదగాలని చూస్తుంది. ఈ నేపథ్యంలో మొదటి అత్యంత కీలక పాత్ర పోషించనున్న విఎఫ్ సెవెన్ ను విడుదల చేయనుంది. ఇది ఒక పెద్ద ఎలక్ట్రిక్ ఎస్యూవీ. అంతేకాదు, భారతదేశంలో విడుదల కానున్న విన్ఫాస్ట్ వాహనాల్లో ముందస్తుగా కనిపించబోతున్నది కూడా ఇదే. విఎఫ్ సెవెన్ విన్ఫాస్ట్ బ్రాండ్కు భారత మార్కెట్లో కీలకంగా భావించవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది భారత రోడ్లపైకి రానున్న విన్ఫాస్ట్ తొలి కారు. ఇది ముంబై వీధుల్లో ఒక ట్రక్కులో రవాణా అవుతున్న విఎఫ్ సెవెన్ కెమెరాకు చిక్కింది. ఆశ్చర్యకరంగా ఇది ఎలాంటి కవర్లు లేకుండా పూర్తిగా ఓపెన్ గా కనిపించింది. వాస్తవానికి ఇది విన్ఫాస్ట్ సంస్థ భారతదేశంలో ఏర్పాటు చేసుకునే డీలర్ నెట్వర్క్ కోసం ప్రదర్శన కోసం తెచ్చే అవకాశం ఉంది. లేదా కొంతమంది అంచనా వేసినట్లు రోడ్డుపై పనితీరు వంటి అంశాలపై లోతైన పరిశోధన కోసం తీసుకువచ్చి ఉండవచ్చు. విఎఫ్ సెవెన్ డిజైన్ లేటెస్ట్ గా కనిపిస్తుంది. దాని మెరిసే బాడీ, ఆకర్షణీయమైన లైన్లు, ఎలక్ట్రిక్ వాహనాలకు అవసరమైన సాంకేతికతతో ఇది మార్కెట్లో ఇప్పటికే ఉన్న కార్లతో పోటీ పడగలిగే స్థాయిలో ఉంది. ఈ కారు ద్వారా విన్ఫాస్ట్ భారత వినియోగదారుల హృదయాలను గెలుచుకుంటుందా లేదా అన్నది సమయం చెప్పాలి. కంపెనీ ప్రస్తుతం భారతదేశంలోనే ఓ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఉన్నప్పటికీ విఎఫ్ సెవెన్ కార్లు ఇప్పటి వరకు పూర్తిగా వియత్నాం నుంచే దిగుమతి అవుతున్నాయి. దీనివల్ల వాహన నిర్మాణ ప్రమాణాలలో ఎటువంటి రాజీ పడకుండా సంస్థ తన అత్యుత్తమ టెక్నాలజీని నేరుగా భారతీయ వినియోగదారులకు పరిచయం చేయాలని చూస్తుంది. ఈ మధ్య ముంబై వీధుల్లో కనిపించిన విఎఫ్ సెవెన్ తన జెట్ బ్లాక్ వర్ణంలో మెరిసిపోతూ అందరి దృష్టిని ఆకర్షించింది. విన్ఫాస్ట్ ప్రచార సామాగ్రిలో ఈ గాఢ నలుపు రంగును ప్రముఖంగా వినియోగిస్తుండడం దీనికి ఒక సొగసైన, శక్తివంతమైన ఐకాన్లా చూపించాలనే లక్ష్యంతోనే కావచ్చు. అయితే విఎఫ్ సెవెన్ కి ఇది మాత్రమే కాదు, Brahmani white, crimson red, Neptune grey వంటి మరెన్నో రంగుల ఎంపికలు కూడా అందుబాటులో ఉండబోతున్నాయి. ఇవన్నీ భారతదేశ వినియోగదారుల వివిధ రుచులకు దృష్టిలో పెట్టుకుని రూపొందించబడ్డాయి. ఆటో ఎక్స్పోలో ప్రదర్శించిన కారుకు ఇరవై అంగుళాల alloy wheels, Goodyear Eagle F one తక్కువ ప్రొఫైల్ టైర్లు అమర్చనదిగా కనిపించగా, ప్రస్తుతం ముంబై వీధుల్లో దర్శనమిచ్చిన విఎఫ్ సెవెన్లో పంతొమ్మిది అంగుళాల అల్లాయ్ వీల్స్తో పాటు అపోలో ఆస్పైర్ టైర్లు అమర్చబడ్డాయి.